Hi viewers, welcome to Dial Sports. మరి శ్రీలంకతో సిరీస్కి బీసీసీఐ సెలెక్టర్లు చేసిన టీం ఎలా ఉంది? గంభీర్ తనదైన మార్క్ చూపించాడా? సో కొంతమంది ఆటగాళ్ల కెరీర్ ముగిసిపోతుందా? ఛాంపియన్స్ ట్రోఫీకి రవీంద్ర జడేజా లాంటి ప్లేయర్స్ కంటెండర్స్ కాదా? ఇంకా అతను వాళ్ళకి చోటే అవకాశం దక్కే అవకాశం లేదా? దీని మీద మనతో మాట్లాడడానికి ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు సుధీర్ మహావాది, ప్రముఖ sports commentator, cricket analyst. So సుధీర్జీ, so ఓవరాల్గా ఈ టీం సెలక్షన్ ఎట్లా ఉందంటారు?
నమస్తే. ఒకటి ఇప్పుడు వరల్డ్ కప్ తర్వాత నరేష్ మనం చూసాం, జింబాబ్వేలో ఒక సిరీస్ జరిగింది. అండ్ జింబాబ్వేలో వరల్డ్ కప్లో ఉన్నటువంటి టీం మెంబర్స్లో కపుల్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారు. వరల్డ్ కప్లో ఆడని వాళ్ళకు ఛాన్స్ వచ్చింది, like Sanju Samson got a chance actually, and Rinku of course ఆయన రిజర్వ్లో ఉన్నాడు, and he also got a chance. So ఒక రకంగా మనం చూసినట్లయితే I think BCCI ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుందో అవన్నీ కూడా మనకు ఫ్రూట్ఫుల్గానే కనబడ్డాయి ఇప్పటివరకు. అండ్ ఒకసారి మనం ఆ యాంగిల్లో చూసినట్లయితే I think you know they are going doing a fantastic job. Select selection committee ఎప్పుడు ఎవరికి ఎక్కడ ఛాన్సెస్ ఇవ్వాలి, ఎవరిని ఎక్కడ you know ఉపయోగించుకోవాలి, ఎవరికి రెస్ట్ ఇవ్వాలి, ఎవరిని ఆడించాలి, ఈ అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. బట్ ఇప్పుడు కొత్త coach, new coach, and new coach కూడా యంగ్స్టర్ అతను. అంత పెద్ద
అంటే తన మాట నిలబెట్టుకున్నాడా అనేది, ఎందుకంటే తను కొన్ని డిమాండ్లు చేశాడు, ఒక లాంగ్ టర్మ్ ప్రాసెస్లో నేను టీం సెలెక్ట్ చేసుకుంటా వెళ్తానని చెప్పేసి.
యా తప్పు తప్పేం లేదండి, తప్పేం లేదు. ఇప్పుడు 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 చూడండి, ఇప్పుడు అంటే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ మళ్ళీ వరల్డ్ కప్ ఎప్పుడు ఉంది, నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఇండియా అండ్ శ్రీలంక టుగెదర్ కలిసి హోస్ట్ చేస్తున్నారు. అండ్ దానికంటే ముందు ఒకటి ఛాంపియన్స్ ట్రోఫీ అనేది ఇంగ్లాండ్లో చాలా ఒకటి ఒక బిగ్ టోర్నమెంట్ ఉంది. అది అది అఫ్కోర్స్ ఫిఫ్టీ ఓవర్ టోర్నమెంట్ అవుతుంది. అది మనం దాన్ని ఇప్పుడు డిస్కస్ చేసుకోకూడదు. సో నేనేమనుకుంటానంటే ట్వంటీ ట్వంటీకి మళ్ళీ ఇప్పుడు ఒక చక్కటి టీం తయారు కావాలి అంటే ఎప్పుడైతే సీనియర్స్ రిటైర్మెంట్ అనౌన్స్ చేశారో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అండ్ రవీంద్ర జడేజా, సో వాళ్ళ ప్లేసెస్ను భర్తీ చేయడానికి మామూలు టాలెంట్ అవసరం ఉండదు. టాలెంట్ ఉంది కానీ కన్సిస్టెన్సీతో పాటు ఇంజరీస్ తోటి దూరంగా వండుకుంటూ వాళ్ళు కొనసాగాలి. ఇప్పుడు చూడం విరాట్ కోహ్లీ కెరియర్లో we have seen injuries అసలు యాక్చువల్గా మనం చూడలేదు. రోహిత్ శర్మ అన్న అప్పుడప్పుడు ఏదైనా ఒక ఇంజరీ కారణంగా ఆడని పరిస్థితి కనబడింది కానీ but I think you know Virat Kohli has never been ఇంజరీగా మాత్రం కనబడలేదు. ఫిట్టెస్ట్ ప్లేయర్గా ఆడాడు ఆడినంత వరకు, క్యాప్టెన్గా ఆడాడు, ప్లేయర్గా ఆడాడు, played under different captains, captain himself actually. So వాటికి రిప్లేస్మెంట్ విషయం మనం ఇప్పుడు ఆలోచించినట్లయితే అంత పెద్ద రిప్లేస్మెంట్స్ ఇమీడియట్గా దొరకాలంటే కష్టం. But there are players who can definitely fill the job. అందులో డెఫినెట్లీ మీరు చూసినట్లయితే శుభ్మన్ గిల్ డెఫినెట్గా ఉంటాడు.
అయితే సుధీర్ గారు, గంభీర్ ఏదైతే కొంచెం ఫేవరిజం ఏదైనా చూపించాడా అనేది ఒక సోషల్ మీడియాలో సమ్ క్రిటిసైజింగ్ నడుస్తుంది. ఎందుకంటే రుతురాజ్ గైక్వాడ్ అండ్ అభిషేక్ శర్మ అని జింబాబ్వే టూర్లో వీళ్ళిద్దరూ బాగా ఆడారు.
అబ్సల్యూట్లీ.
వీళ్ళిద్దరినీ శ్రీలంక టూర్లో ఆడించకపోవడం అంటే తీసుకోకపోవడానికి కారణం ఏదై ఉండొచ్చు అనుకుంటున్నారు?
సి ఇప్పుడు జింబాబ్వే టూర్ అనేది డిఫరెంట్ టూర్ అసలు యాక్చువల్లీ. జింబాబ్వేకు శ్రీలంకకు కొంచెం తేడా ఉంది. ఇప్పుడు Sri Lanka is definitely better team and అంటే వాళ్ళు బెటర్ ప్లేయర్స్ కారు అని కాదు, బట్ శుభ్మన్ గిల్ ఎప్పుడైతే అద్భుతంగా ఒక లీడింగ్ క్వాలిటీస్ కనబరిచాడో అతన్ని వైస్ క్యాప్టెన్గా చేయడానికి కూడా ఒక బలమైనటువంటి కారణం ఉంది. ఎందుకంటే హార్దిక్ పాండ్యా ఏమనౌన్స్ చేశాడు టోర్నమెంట్ కంటే ముందు, నేను వన్ డేస్ ఆడను, ఓన్లీ ట్వంటీ ట్వంటీ మాత్రమే ఆడతాను అన్నాడు. బట్ గంభీర్ ప్రకారం ఏంటంటే గంభీర్ ఎవరైతే ఆల్ ఫార్మాట్స్లో ఫిట్ ఉన్న ఆడే కెపాసిటీ ఉన్న వాళ్ళు ఉంటారో they should play అన్నటువంటి ఒక నియమం పెట్టాడు. సో దానికి of course you know Hardik Pandya స్టార్టింగ్లోనే నేను ఆడాలని చెప్ చెప్పడంతో శుభ్మన్ గిల్ వైస్ కెప్టెన్ చేయడం జరిగింది. అండ్ that ఇప్పుడు రోహిత్ శర్మ రిటైర్ అయిన తర్వాత ఇమీడియట్గా సూర్యకుమార్ యాదవ్ను కూడా యాజ్ ఎ కెప్టెన్ చూసాం. And he had a success also. అతను కూడా ఆస్ట్రేలియా అగెనిస్ట్ లీడ్ చేశాడు. అండ్ అతను కూడా బ్యాడ్ కెప్టెన్ అని చెప్పి ఏం నిరూపించుకోలేదు. సో బట్ హార్దిక్ పాండ్యాను యాజ్ ఎ కెప్టెన్గా పెట్టకపోవడం విషయంలో అబ్సల్యూట్లీ you know చాలామంది డిసప్పాయింట్ అయినారు.
అంటే మెయిన్ రీజన్ ఏదనుకుంటున్నారు హార్దిక్ పాండ్యా?
మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పుడు లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్లో, కపుల్ ఆఫ్ ఇయర్స్ అనే కాదు, last four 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 five ఇయర్స్లో హార్దిక్ పాండ్యా అసలు యాక్చువల్గా రియల్గా చెప్పాలంటే ఆల్ ఫార్మాట్స్లో ఆడే కెపాసిటీ ఉన్నటువంటి ప్లేయర్. టెస్ట్ మ్యాచెస్ ఆడాడు, వన్ డేస్ ఆడాడు, టీ ట్వంటీ ఒక వన్ టూ ఇయర్స్ అయితే కన్ని అన్నీ కలిపి కూడా ఆడాడు, అన్నింటిలో పర్ఫార్మెన్స్ కనబరిచాడు. బట్ ఆ తర్వాత ఎప్పుడైతే ఇంజరీస్ అతన్ని వేధిస్తూ వచ్చాయో, ఇంజరీ ప్రోన్ ఇబ్బంది పెడుతూ వచ్చాయో, సో అప్పుడు ఏం చేశాడంటే టెస్ట్ క్రికెట్ నుంచి అతడు బయటకు వచ్చాడు.
ముఖ్యంగా బ్యాక్ ఇంజరీ చాలా ఇబ్బంది పెట్టినట్టుంది,
వన్ డే క్రికెట్ కూడా ఆడలేదు. He concentrated more on twenty twenty, concentrated more on I P L. I P L ప్రతిసారి ఆడాడు, ఐపీఎల్ ఎక్కడ మిస్ కాలేదు చూడండి, ఇంజరీ ఉన్నారు.
మిస్ కాలేదు.
సో ఐపీఎల్లో కూడా బౌలింగ్ చేయని ఎగ్జాంపుల్స్ చూసాం, బ్యాటర్గా ఆడాడు, కెప్టెన్గా లీడ్ చేశాడు.
యా,
సో అందుకని హార్దిక్ పాండ్యాను అసలు యాక్చువల్గా అంటే యాజ్ ఎ కెప్టెన్గా కన్సిడర్ చేయకపోవచ్చు. Because you know ఒక కెప్టెన్గా ఉన్నవాడు ఎలా ఉండాలి అంటే first of all he has to be a fit guy. So ఆ ఫిట్నెస్ విషయంలో సూర్యకుమార్కి అఫ్ కోర్స్ ఏదో ఒక ఆపరేషన్ అయింది తప్పితే, బట్ అదర్వైజ్ you know అతనికి ఏం పెద్ద ఫిట్నెస్ వేరే ప్రాబ్లమ్స్ ఏం కనబడలేదు. So Hardik Pandya has always been plagued by injuries. So నేను అనుకుంటాను అదొక్కటే దృష్టిలో ఉంచుకొని I think మరి మీరు ఫ్యూచర్ విషయం అడిగారు కనుక ఇప్పుడు ఫ్యూచర్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్ విషయం ఆలోచించినట్లయితే శుభ్మన్ గిల్ను మెల్లగా తయారు చేయాలి కూడా. Because ఇప్పుడు నెక్స్ట్ ఎవరైనా ఫ్యూచర్ ప్లేయర్గా తయారు కాగలడు అన్నటువంటి ఒక ధీమా అందరికీ ఉంది అంటే అతనిపైన ఎక్కువ ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
అంటే గిల్ కానీ ఒకవేళ బూమ్రా, రిషబ్ పంత్ వీళ్ళు కూడా టీ ట్వంటీ క్యాప్టెన్సీలో కంటెండర్స్గా ఉన్నారు. అయినప్పటికీ కూడా సూర్యకుమార్ యాదవ్
సో మీకు రాహుల్ కూడా ఉన్నారు. ఇప్పుడు రాహుల్ కూడా ఎందుకు లీడ్ చేయలేకపోతున్నాడు? రాహుల్ కూడా అబిలిటీస్ ఉన్నాయి, బట్ రాహుల్ కూడా ఎందుకు పక్కకు పెట్టారు యాజ్ ఎ కెప్టెన్గా? రాహుల్ ఈవెన్ టీం కూడా టీంలో కూడా లేడు టీ ట్వంటీ వరల్డ్ కప్లో, సేమ్ ఇంజరీ కారణం అసలు. రాహుల్ కూడా he has not been a fit guy actually.
So ఫిట్గా ఉంటేనే అన్ని మ్యాచ్లు ఆడగలుగుతారు, విత్
అంటే అంటే ఫిట్గా ఉన్న అన్ని ఫార్మాట్స్లలో ఆడవచ్చు. అండ్ అప్పుడు ఇప్పుడు ఒక కెప్టెన్గా ఉన్నవాడు అంటే కెప్టెన్స్ను మధ్య మధ్యలో మారుస్తుంటే ఎట్లా ఉంది? ఇప్పుడు for example if you're if you're an injury prone prone player, మీరు మధ్యలో మళ్ళీ డ్రాప్ చేసి మళ్ళీ ఒక తీసుకున్నప్పుడు ఏమంటే ఆ రిథమ్ మూమెంటం అనేది ఉండదు. సో కెప్టెన్గా ఉండేవాడు leader, he should lead by example in all departments actually.
ఉండదు. యా, అయితే not ఓన్లీ ఓన్లీ ఫామే చూడరు, ఖచ్చితంగా ఫిట్నెస్, ఇంజరీస్ చాలా ఇంపార్టెంట్.
ఫిట్గా ఉండాలి, ఫామ్ ఫిట్నెస్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు విరాట్ కోహ్లీ ఎలా కొనసాగాడు, రోహిత్ శర్మ ఎలా కొనసాగుతున్నాడు, Dhoni the reason why long term captain because for his you know robust fit fitness abilities కదా. సో అదొక్కటే మా మైనస్ అయిపోయింది హార్దిక్ పాండ్యాకి తప్పితే, but is a is a fantastic cricketer. అతడు రియల్గా ఫామ్లో ఉన్నప్పుడు ఏ ఫార్మాట్లోనైనా కానీ అతడు మ్యాచెస్ గెలిపించే కెపాసిటీ ఉన్నటువంటి వాడు. అండ్ రీసెంట్ ఎగ్జాంపుల్ మనకు సరిపోతుంది, వరల్డ్ కప్లో ఎటువంటి పర్ఫార్మెన్స్ కనబరిచాడు. He forgot everything actually, అన్నీ మర్చిపోయినాడు. అండ్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు, ఫీల్డింగ్ చేశాడు, బ్యాటింగ్ అవసరం ఉన్నప్పుడు చేశాడు. Is actually very useful cricket. ఏ ఫార్మాట్లోనైనా ఆడే కెపాసిటీ ఎవరికైనా ఉంది అంటే I think కొంతమంది తక్కువ మందిలో ఇతను ఒకడు డెఫినెట్గా ఉంటాడు.
ఓకే,
సో ఇప్పుడు శుభ్మన్ గిల్ కూడా నేను ఏమనుకుంటానంటే అంటే ఇప్పుడు అతడు కూడా ఆల్ ఫార్మాట్స్ ఫిట్ ఉన్న ప్లేయర్. Because మీకు టీ ట్వంటీలో అతను సెంచరీస్ ఉన్నాయి, టీ ట్వంటీలో లీడర్షిప్ క్వాలిటీస్ కూడా కనపరుస్తున్నారు.
క్వాలిటీస్ ఉన్నాయి. యా,
అండ్ అతడు కూడా వరల్డ్ కప్ టీంలో రిజర్వ్లో ఉండడానికి కారణం ఏంటంటే because అతనికి కూడా ఫామ్ సరిగ్గా లేకపోవడంతో అవన్నీ కూడా, అండ్ that they thought Jaiswal left handed కావడంతో ఒక బట్ అతనికి కూడా ఛాన్స్ రాలేదు వరల్డ్ కప్లో. వీళ్ళు ఎవరికి ఉన్నా కానీ ఛాన్స్ రాలేదు, సేమ్ ప్లేయర్స్ ఆడారు.
వరల్డ్ కప్లో ఛాన్స్ రాలేదు. యా,
అండ్ దాంతో
సో రోహిత్ శర్మ రిటైర్ అయిపోయాడు కాబట్టి ఇప్పుడు మేబీ ఫ్యూచర్లో
ఫ్యూచర్లో ఎవరైనా అంటే యంగ్స్టర్ కావాలి. ఇప్పుడు అంటే సూర్యకుమార్ కూడా హార్దిక్ పాండ్యా కంటే పెద్దవాడు, కోహ్లీ కంటే పెద్దవాడు. సో ఒకటేంటంటే అతడు ఉన్నప్పుడు శుభ్మన్ గిల్ ఒకవేళ మంచి క్యాప్టెన్గా తయారైనట్లయితే, because you know vice captain ఎందుకు చేశారంటే Shubman Gill I think you know future క్యాప్టెన్గా అతన్ని భావిస్తున్నారు అందరు కూడా. ఓన్లీ దీంట్లో ట్వంటీ ట్వంటీనే కాదు, మేబీ టెస్ట్ మ్యాచెస్లో ఈవెన్ వన్ డేస్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ అతను మంచి కన్సిస్టెన్సీ కనబరిచినట్లయితే I think is the only guy who అంటే ఆల్ ఫార్మాట్స్లో ఆడే కెపాసిటీ ఉన్నటువంటి ప్లేయర్ లాగా కనబడుతున్నాడు. సో ఇప్పుడు గంభీర్కు కావాల్సింది వాళ్ళు, అతను గంభీర్ ఏమంటున్నాడంటే ఆల్ ఫార్మాట్సే కాకుండా కూడా డొమెస్టిక్ క్రికెట్ కూడా ఆడాలి అంటున్నాడు.
ఓకే
That is a very good thing you know అతని యొక్క మంచి దాన్ని ఏమంటారంటే ఇచ్చారు ఇచ్చారు
okay ఆల్రెడీ బీసీసీఐ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది స్ట్రిక్ట్గా, ఎందుకంటే senior player except Virat Kohli, Rohit Sharma, Bumrah తప్పించి మిగిలిన ఎవరైనా కూడా డొమెస్టిక్ క్రికెట్ ఆడాలి, జట్టు ఎంపికలకు పరిగణలోకి తీసుకోవాలంటారు. సో దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
యా అంటే ఈవెన్ మిగతా వాళ్ళు కూడా ఆడాలి. ఇప్పుడు మిగతా వాళ్ళకు కూడా నేను అనుకుంటాను రూల్ కంపల్సరీ. అంటే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఏ సిరీస్ లేదు అంటే ఇప్పుడు సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుంది దిలీప్ ట్రాఫీ తోటి, ఆ తర్వాత రంజీ ట్రోఫీ మ్యాచెస్ ఉంటాయి. వీళ్ళు ఎవరైనా ఫ్రీగా ఉండి లాంగ్ ఇంకో ఇంకో ఫోర్ త్రీ ఫోర్ మంత్స్ వరకు సిరీస్ లేదు అంటే they all should play. దాంతో ఏమవుతుందంటే వాళ్ళకు ఫిట్నెస్ ప్రాబ్లమ్స్ ఉండవు.
I think గంభీర్ ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడే పరిస్థితి కనిపించట్లేదు.
తర్వాత ఎట్టి పరిస్థితులు రాజీపడే పరిస్థితి లేదు. I think you know I think the decision he has taken in this, I think దాన్ని మనం అందరం కూడా అప్రిషియేట్ చేయాల్సిందే.